హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్వీట్ పొటాటో తెచ్చామండి. అవి ఉడకబెడదామని తీసుకొచ్చాము. ఎప్పుడు వాటర్ వేసి ఉడకబెడితే టేస్ట్ బాగుండట్లే అంటున్నారు. ఈసారి ఏమో అలా కాకుండా వేరేలా ఉడకబెడదామని చూపిస్తున్నానండి మీకు, వేరేలా చేస్తున్నాను. అట్లా శుభ్రంగా 2-3 సార్లు బాగా కడగాలండి. ఇసుక అదంతా మట్టి ఉంటుంది, ఇది దుంపలు కాబట్టి. అట్లా 2-3 సార్లు కడిగిన తర్వాత అట్లా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. అట్లా ముక్కలన్నీ తరుక్కుంటే తొందరగా మగ్గుతాయి. మనం వాటర్ పోయట్లేదు కదా, ఆవిరికి ఉడకబెట్టడమే కాబట్టి మనం అట్లా చిన్న చిన్న ముక్కలుగా తరిగితే తొందరగా మగ్గిపోతాయి. అలా ముక్కలన్నీ తరిగిన తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందిలే పిల్లలు ఇష్టంగా తింటారని. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. అలా అన్నీ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా అట్లా అన్నీ వేయాలి. అట్లా ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని అట్లా అన్నీ కలిగి తిప్పాలి. మొత్తం ఆయిల్ అంతా వాటికి అవ్వాలి. అప్పుడు మనకేందంటే అవి అడుగున మాడవు. సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు, మీడియంలో కూడా పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే అడుగు మాడవు, తొందరగా బాగా మగ్గుతుంది. హైలో పెడితే ఏమైందంటే మాడిపోతాయి, మధ్యలో ఏమో ఉడకవు. అట్లా ప్లేటు మూసి పెట్టాలి. ఒక 2 నిమిషాలకు ఒకసారి తీసి మళ్ళీ మనం తిప్పుతూ ఉండాలి. తిప్పితే అదేమైందంటే ఒక సైడ్ కాకుండా మొత్తం బాగా ఉడుకుతాయి. అలా కలర్ మారినాయి చూడు, అలాగా అలా అన్ని ముక్కలన్నీ మళ్ళీ తిప్పేసి మళ్ళీ ప్లేట్ మళ్ళీ ముయ్యాలి. అదండి హాఫ్ బాయిల్ అయినాయి. ఇంకొక 2-3 నిమిషాల కల్లా మొత్తం బాగా ఉడికిపోతాయి. ఎందుకంటే మళ్ళీ అడుగు మారుతాయి అని అట్లా తిప్పుతూ ఉంటే కింద అన్నీ సమానంగా బాగా ఉడుకుతాయని అలా తిప్పుతూ ఉన్నాను. ఎక్కువ టైం పట్టదండి, ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇవి టేస్ట్ బాగా తీయగా ఉంటాయి. మామూలుగా మనం వాటర్ వేసి సప్పగుండి అంత ఇష్టంగా తినరు పిల్లలు. ఇలా అనుకో పిల్లలు ఇష్టంగా తింటారు. ఆ ముక్కలు అవి కూడా వేస్ట్ అవ్వవు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ పెద్దది గడ్డలు గడ్డలు అలాగే వేసామనుకో కొంచెం తిని కొంచెం పడేస్తారు. ఇలా అనుకో వాళ్ళకి ఒకటి కానీ రెండు కానీ అట్లా తీసుకొని కంప్లీట్గా తినేస్తారు, వేస్ట్ అనేది కూడా అవ్వదు. అలా చూడండి, అలా కలర్ మారింది. వేడిగా ఉంటాయి కదా, అందుకని నేను ఒక స్పూన్ తీసుకొని ఉడికాయా లేదని చూస్తున్నాను. అట్లా మధ్యలో చూస్తే మనకు తెలిసిపోతుంది దుంప ఉడికిందా లేదని. చూడండి, దుంప ఉడికింది, ఇంకా సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికినా మెత్తగా అయిపోతే తినడానికి అంత టేస్ట్ అనిపించవు. ఇంత ఉడికితే సరిపోతుంది. మనం ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు అట్లా చల్లారనివ్వాలి.
అవి చల్లారిన తర్వాత అలా బాగా మగ్గిపోయినాయి. ఇంకా అన్నీ అట్లా ఒక ప్లేట్లోకి తీసి పిల్లలకు ఇస్తే వాళ్ళు కావాల్సినన్ని తీసుకొని తింటారు. మరి పెద్దవి అనుకోండి, కొంచెం తిని కొంచెం పడేస్తూ ఉంటారు. ఇటు చిన్న చిన్న ముక్కలు చేసామనుకోండి పిల్లలకు కూడా తినడానికి ఈజీగా బాగుంటాయి. అది చూడండి ఎంత బాగా ఉడికినాయో. అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేసి సప్పగా వస్తాయి. ఇలాగ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.